దీని మీద మ్యాచింగ్ బ్లౌజ్ లేదు, దీని మీద మ్యాచింగ్ బ్లౌజ్ లేదు. అయ్యో, ఎంత మంచి శారీస్, ఒక్క దానిపైన కూడా మ్యాచింగ్ బ్లౌజ్ లేదు.
ఏం సుల్తానా, ఇంకా డ్రెస్ లోనే ఉన్నావు? వెళ్ళి శారీ కట్టుకో, షూట్కి వెళ్ళాలి.
కట్టిన చీరే ఎన్నిసార్లు తిప్పి తిప్పి అయ్యే శారీస్ కట్టను.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
కట్టిన చీర కట్టి తిప్పి తిప్పి ఎన్నిసార్లు కట్టమంటారు? ఇవన్నీ కట్టని శారీస్, ఒక్క దానిపైన కూడా మ్యాచింగ్ బ్లౌజ్ లేదు.
అయ్యో, దీని గురించి ఎంత ఆలోచిస్తున్నావు? మన ప్రణీత ఎంబ్రాయిడరీలో 1000 రూపాయలకి నాలుగు లైక్రా బ్లౌజ్ ఇస్తున్నారంట రెడీమేడ్.
అవునా అండి?
అవును.
అయితే దీనిపైన మొత్తం కూడా మ్యాచింగ్ బ్లౌజెస్ తెచ్చుకుంటా.
అయితే వెళ్దాం పద తొందరగా.
సో క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి, సంక్రాంతికి మన ప్రణీత ఎంబ్రాయిడరీ ఆడపడుచులకి అయితే లక్కీ డ్రాలో గెలుచుకున్న వాళ్ళకి ఈ సంక్రాంతికి అయితే ఉప్పాడ పట్టు శారీ ఫ్రీగా అయితే ఇస్తున్నారండి. అది ఎలా అనుకుంటున్నారా? సో 4 వే లైక్రా బ్లౌజెస్ అండి, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. ఇప్పుడు మనకి 1000 కి 3 కాంబో ఆఫర్ లో అయితే ఇస్తున్నారు ఫెస్టివల్ ఆఫర్ గా. సో ఫుల్లీ మనకి స్ట్రెచబుల్ అయితే ఉంటాయి, కలంకారీ డిజైన్స్ అయితే ఉంటాయి, హ్యాండ్స్ కూడా చక్కగా అటాచ్డ్ అయితే ఉంటాయి. సో మీరు ఇక్కడ ఫ్యాక్టరీకి విజిట్ అయ్యి షాపింగ్ చేయాలండి. సో లాస్ట్ మనకి సంక్రాంతి పొంగల్ అయిన తర్వాత లక్కీ డ్రా తీస్తారు. లక్కీ డ్రాలో గెలుచుకున్న వాళ్ళకి పట్టు చీర ఫ్రీగా అయితే ఇస్తున్నారండి. సో మీరు సేల్ చేసుకున్న వాళ్ళు కూడా 500, 1000 పీసెస్ కావాలన్నా కూడా చక్కగా తీసుకోవచ్చండి. సో ఇంకెందుకు ఆలస్యం అండి? చూసారు కదా ఎన్ని డిజైన్స్, ఎన్ని మోడల్స్, కలర్స్ ఎన్ని ఉన్నాయో. L, XL, double XL free sizes అండి. చక్కగా విజిట్ అయ్యి షాపింగ్ చేయండి. బాయ్ అండి.